మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కిష్టాపూర్లో పోలీసులు కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. కిష్టాపూర్ నుంచి తరచుగా ఫిర్యాదులు రావడంతో కార్డెన్ సెర్చ్ నిర్వహించామని మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి తెలిపారు. ఈ తనిఖీల్లో భాగంగా సుమారు మూడు వందల మంది ఇళ్లలో వెయ్యి మందిని పరిశీలించామన్నారు. ఈ ఆపరేషన్ మూడు మద్యం కేసులతో పాటు ఇద్దరు గంజాయి వినియోగదారులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అంతేకాకుండా పద్దెనిమిది ద్విచక్ర వాహనాలు, రెండు కార్లను స్వాధీనం చేసుకున్నారు. ప్రజల భద్రత కోసం నిరంతరం, ముఖ్యంగా రాత్రి వేళల్లో కూడా తనిఖీ చేస్తామని డీసీపీ స్పష్టం చేశారు.
విలేజ్ అవుట్స్కట్స్లో కార్డెన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ ఆపరేషన్లో నాతో పాటుగా Medchal additional D C P, Pet Basheerabad A C P, Medchal A C P, మిగతా పది మంది ఇన్స్పెక్టర్లు, ఇరవై మంది ఎస్ఐలు, T S S P, A R, traffic, C C S, S O T, women అందరూ కలిసి దాదాపు టూ హండ్రెడ్ మెంబర్స్ ఈ యొక్క ఆపరేషన్లో పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొనడం జరిగింది. ఇక్కడ మనకి ఎక్కువ కంప్లైంట్స్ రావడం, ఈ ఏరియాలో అదర్ స్టేట్ వాళ్ళు ఉండటం, ఈ మధ్య ఏ యొక్క అఫెన్స్ చూసినా కూడా కొంతమంది ఇళ్లలో పనిచేసే వాళ్ళు కానీ సర్వెంట్స్ కానీ ఉండి వాళ్ళ యొక్క వివరాలు లేకుండా ఉండటం వల్ల నేరాలు పాల్పడటం, తర్వాత వాళ్ళ యొక్క సమాచారం తెలియకపోవడం వల్ల కూడా కొంత ఇబ్బంది ఎదురవుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా సిపి గారి ఆదేశాల మేరకు ఎక్కడెక్కడైతే కొంచెం isolated places, other state persons shelter తీసుకోవడం, వాళ్ళ ఇన్ఫర్మేషన్ పూర్తిగా సేకరించడం కోసం వాళ్ళ యొక్క నేర చరిత్రని తీసుకోవడం, వీటన్నిటి గురించి మనం ఈ ప్లేస్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈరోజు దాదాపు ఇక్కడ సుమారుగా మూడు వందల హౌసెస్ చెక్ చేయడం జరిగింది సాయంత్రం నాలుగు గంటల నుంచి ఇప్పటి వరకు.